నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి జులై నెల మీద చాలా హోప్స్ ఉన్నాయి. అలాగే మనకి ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, పిల్లల కోసం, అలాగే పిల్లల చదువు, ఉద్యోగం, అలాగే మన వ్యాపారం, మరీ ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలు, ఆరోగ్యం, అలాగే మనకి ఈ జులై నెలలోని కొన్ని పనులనేవి చాలా పెండింగ్ ఉండిపోయాయి. ఆ పనులన్నీ కూడా మనకి ఎలా ముందుకు వెళుతున్నాయి, ఏంటి? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మన కుటుంబం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఏర్పడడంతో ఇటు భార్యాభర్తల మీద, ఇటు పిల్లల మీద, అంటే మన టోటల్ మన కుటుంబం మీద ఈ నరఘోష ఏదైతే ఉందో అది కొంచెం ఎక్కువయ్యే అవకాశాలు కూడా మనకి జులై నెలలోనే ఉన్నాయి. దీనివల్ల మనకి చిన్న చిన్న గండాలతో ప్రమాదాలు కూడా పొంచి ఉండే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఆ విషయాల నుంచి మనం బయటపడడం ఎలా? ఈ గండాల నుంచి బయటపడడం ఎలాగా? ఆ భగవంతుడు మనల్ని ఎలా రక్షిస్తాడు? ఆ విషయాలన్నీ కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, మనకి ఈ శనిగ్రహం ఏదైతే ఉందో అది మీనరాశిలోకి తిరోగమనంలోని మనకి ప్రవేశించడం, అలాగే కుజుడు కన్య రాశిలోని మళ్ళీ సంచరించడంతో ద్వాదశ రాశులన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా మరీ ముఖ్యంగా మనం ఏదైతే ఈరోజు ఈ ధనుసు రాశి కోసం మనం చెప్పుకుంటున్నామో దీనివల్ల మనకి ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు తలైనప్పటికీ, ఆర్థిక పరంగా చాలా బాగున్నప్పటికీ, పిల్లలకి విద్యా అవకాశం కానీ ఉద్యోగ అవకాశాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రావడంతో పాటుగా ఇటు ఆరోగ్యం కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ భగవంతుడి దయ వల్ల మనం ఇటు ఆరోగ్యం నుంచి బయట మంచి ఆరోగ్యం మనకి ప్రసాదించడం, అలాగే మరీ ముఖ్యంగా మన కుటుంబం కోసం ఈరోజు మనం మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మన కుటుంబం కోసం. ఎందుకంటే మన కుటుంబం ఎంత ఎవరికి ఎలాంటి అపకారం చేయనప్పటికీ కూడా మనం ఎదుటివారిని ఎలాంటి ఇబ్బందులు పడకుండా మన కష్టం ఏదో మన బాధలేవో మనం పడుతున్నప్పటికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరునండి ఈ రోజుల్లో మనం ఎంత కష్టపడి ప్రతి రూపాయి సంపాదిస్తున్నాం, మన ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, పిల్లలు అలాగే భార్యాభర్తల మధ్యన ఎన్ని ఇబ్బందులు వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అడుగుతున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లలకి మనం అవి కూడా తీర్చకుండా డబ్బు అనేది దాచి మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పిల్లల్ని బాగా చదివించుకుంటూ, అలాగే మనం ఇల్లో లేదంటే స్థలమో లేదంటే వాహనాలో లేదంటే కొంచెం కొన్ని వస్తువులు కొనుక్కొని అది మన సంపాదనతో మన జీవితం ఎంత చక్కగా వెళ్తున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్నవాళ్ళు మన మీద పడి ఏడ్చేటువంటి మనుషులు ఏదైతే ఉందో ఆ నరఘోష మన ధనుసు రాశి మీద చాలా ఎక్కువగా ఉండడం, దీని వలన మన అనుకోనిటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళని వైఫ్ అండ్ హస్బెండ్ చూసుకుంటే విషయాల్లోని పాపం ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా, చాలా ప్రేమ, ఆప్యాయతలు చాలా బావుంటాయి. కానీ ఎవరి కళ్ళు పడ్డాయో చూసారా, ఇంట్లో పెద్దవాళ్ళు అంటుంటారు, ఎవరి కళ్ళు పడ్డాయో వీళ్ళు ఎప్పుడు కూడా ఇంట్లో డిస్టర్బెన్స్, గొడవలు, ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, అనుకున్న పనులన్నీ ఆగిపోతుండడం, ఇటు భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఏదో కొంచెం అనీజీగా ఉండడం, అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది చేతికి అందకపోవడం, మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలు. ఇటు పిల్లల్ని బాగా చదివించుకుందాము, ఒక మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి దారి చూపించి, వాళ్ళకి ఒక మంచి ఉన్నత స్థితిలో తీసుకొద్దాము అనుకునే సమయంలో మనకి అనారోగ్య సమస్యలనేవి ఎక్కువగా. దీనికి తోడుగా మనం గతంలో చేసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో, అవి మళ్ళీ తిరిగి మనకు అవి చాలా ఎక్కువైపోతాయి. ఎందుకంటే వడ్డీలకు వడ్డీలు పెరిగిపోయి, అసలు మనం తీర్చుద్దాం అనుకుని దాచుకునేటువంటి డబ్బు కూడా వేరే దానికి ఖర్చు పెట్టడం, ఈ అప్పు అనేది ఏదైతే ఉందో అది పెరిగిపోతూ వెళ్ళిపోతూ ఉండడం. అంటే మన చేత్తో మనం ఎవరికి ఏదిచ్చినా సరే లాభం చేకూరుతుంది. కానీ ఎవరి చేత్తోనైనా సరే మనం ఏదైనా తీసుకున్నామంటే మాత్రం అది తీర్చడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. అందుకే ఒకటికి 10 సార్లు ధనుసు రాశి వారు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే మన చేత్తో ఎవరికి ఏదిచ్చినా సరే ఒక రూపాయి ఇచ్చామంటే అవతల వాళ్ళకి కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి సమకూర్చే అవకాశం ఉంటుంది. అంటే మనది అంత మంచి చెయ్యి. కానీ ఇతరుల నుంచి మనం ఏదైనా సరే ఒక అవసరం నిమిత్తం ఏదైనా ఒక రూపాయి తీసుకున్నాం అంటే మాత్రం ఆ రూపాయి తీర్చడానికి చాలా ఇబ్బందులు పడిపోతుంటాం. అంటే ఆర్థికంగా మనకి బాగున్నప్పటికీ కూడా అది ఏవి కాదు తీర్చగలిగే శక్తి ఉన్నప్పటికీ కూడా మనం కొన్ని కొన్ని సార్లు అది తీర్చలేక నలుగురిలో కూడా అవమానాలు పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందుకే మనకి ఎప్పుడు కూడా ఒకరికి పెట్టే చెయ్యే గాని తీసుకునే చెయ్యి కాదంటారు ధనుసు రాశి వారు. 99% చెయ్యి చాపే పరిస్థితే రాదు. ఒకవేళ వచ్చినా సరే అది మనకి చాలా ఇబ్బంది వచ్చి, లేదంటే ఆర్థిక కష్టాల్లో చాలా ఇంకా మనకి తప్పదు అనుకునే పరిస్థితుల్లో తప్ప అయితే మ్యాక్సిమం 99% ఒకరికి పెట్టడానికి ప్రయత్నిస్తాము తప్ప ఒకరి దగ్గర తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ట్రై చేయం. అలాగే మనం కొన్ని పరిస్థితులు అంటే మరి ముఖ్యంగా మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనం చెప్పుకున్నాము. ఈ నరఘోష అంటే ఏదైతే ఉందో మన మీద ఏడుపు వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఏదైతే మనకి అంతగా ఉండదు. అంటే బాగున్నప్పటికీ కూడా ఈ ఘోష వల్ల అంటే వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇంత బాగుండడమా అంటే మనకి ధనుసు రాశిలో మీరు చెప్తే నమ్మరు, మూల నక్షత్ర జాతకుల్లోని వైఫ్ అండ్ హస్బెండ్ beautiful persons అంటే అది అందంతోటే కాదు, మనసు కూడా అంత మంచిది వీళ్ళది. ఇతరులకి సహాయం చేయడం కానీ, నలుగురితో కూడా చాలా చక్కగా కలవిడిగా ఉండడం కానీ, స్నేహితులతోటి కానీ, బంధువులతోటి కానీ, అందరితో కూడా అంటే మనకి ఉన్నా లేకపోయినప్పటికీ కూడా అది మనలో కనిపించదు. మనం బయటికి ఎట్టి పరిస్థితుల్లో మన కష్టాలను బయటికి కనిపించక ఎప్పుడు నవ్వుతూ ఉండడంతో వీళ్ళకేటి, చూడండి, అందరూ అనుకునేటువంటి మాట వీళ్ళకేటి? ఈ పదం ఏదైతే ఉందో అదేనండి మనకు విపరీతమైనటువంటి గోస. దీని వలన మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతుంటాయి. అందుకే నేను మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మూలా నక్షత్రం వాళ్ళని దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మీకు అవకాశం ఉన్నన్ని రోజులు, మీకు ప్రతిరోజు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్తా ఉంటా. ఎందుకంటే ఏదైతే మనం ఈ హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమలు, ఆప్యాయతలు ఇంకా పెరుగుతాయి. మన కుటుంబం మీద ఏదైతే నరఘోష కానీ, నరపీడలు కానీ, చెడు దృష్టి ఏదున్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకి పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో చూసుకున్నట్లయితే మాత్రం వ్యాపార రంగంలోని అనుకోనిటువంటి నష్టాలు రావడం. మంచి సెంటర్‌లో షాప్ ఉంటుంది. మంచి బిజినెస్ అవుతున్న షాప్‌లో సడెన్‌గా ఏదో ఒక అనారోగ్య సమస్య మనకి దాపరించడం గాని, లేదంటే మనం అనుకున్నటువంటి ఏదైనా పని ఏదైతే ఉందో అది ముందుకు వెళ్ళలేక నష్టాల బారిన ఎక్కువగా పడడం, చేతిలో డబ్బనేది ఎక్కువగా తిరగకపోవడం, రూపాయికి రూపాయి అప్పు చేసి ఎంత పెట్టుబడి పెట్టినా సరే దానికి తగ్గటువంటి వ్యాపారం అవ్వక తీవ్ర నష్టాలు వచ్చి ఆర్థిక పరంగా చాలా నష్టాలు రావడం మనం చూస్తా ఉంటుంటాం. ఏంటి మనం చూసుకున్నట్లయితే మాత్రం అది మన షాప్ మీద అవ్వచ్చు, మన కుటుంబం మీద అవ్వచ్చు, మన వ్యాపార రంగం మీద అవ్వచ్చు, ఉన్నటువంటి ఈ నరఘోష కూడా మనకి ఈ మరీ ముఖ్యంగా ఆర్థిక మూలాల మీద పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఆర్థిక మూలాల మీద ఎక్కువగా దెబ్బ తగులుతుంటది. మరీ ముఖ్యంగా చిన్న చిన్న గండాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా నీటి దగ్గరికి మాత్రం మీరు ఈ జూలై నెలలోని కొంచెం దూరంగా ఉండడం అనేది చాలా ఉత్తమమైనటువంటి సలహాగా నేను చెప్పగలను. ఎందుకంటే ఏదైనా సముద్రాల దగ్గరికి గానీ, లేదంటే నదీ పరివాహక ప్రాంతాల్లో అంటే ఎక్కువగా మనకి అక్కడ లోతు ఎంతున్నదో తెలీదు. ఏమీ తెలీదు. అలాగే అలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త వహించడం అనేది మాత్రం చాలా ముఖ్యం. అలాగే మీరు ఇంట్లోంచి ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం మరీ మరీ ముఖ్యం ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు. పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు దుర్గాదేవిని ఎప్పుడు కూడా మన మనసులోని తలుచుకోవడం. అమ్మవారిని ఎప్పుడు కూడా మన ఇంట్లోంచి కాలు బయట పెడుతున్నాము అంటే అమ్మవారిని ఒక్కసారి మీరు మనసులో గాని తలుచుకున్నట్లయితే మనకి ఎలాంటి చిన్న చిన్న గండాలున్నా, మనకి ఎలాంటి ఇబ్బందులున్నా మనం వాటి నుంచి అధిగమించగలుగుతాము. అలాగే మనం మంచి ఏదైనా పని ఏదైతే మనం సక్సెస్‌ఫుల్‌గా మనం సాధించుకోగలమని ఏదైతే ఉందో, కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది కూడా చాలా చక్కగా వస్తుందండి. అలాగే మన పనులు కూడా మంచి చక్కగా నెరవేరుతాయి కూడా. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు కూడా మనకి ధనుసు రాశి కిందకే వస్తుంది కాబట్టి వారికి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు, వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లేదంటే అమ్మా నాన్నలకి అవ్వచ్చు, అంటే ఇంట్లో ఎవరికో ఒకరికి తగ్గింది బాగుంది అనుకునే సమయానికి ఇంకొకరికి అనారోగ్య సమస్యలు, ఇలాగ హాస్పిటల్స్‌కి ఎక్కువగా తిరగడం అనేది మనకి జరుగుతూ ఉంటుంటది.
ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ, ఆధ్యాత్మికంగా మనం ప్రతిరోజు కూడా గుడికి వెళ్తున్నప్పటికీ కూడా, మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే, మన పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఆటంకం కలగడం. అలాగే మనం అనుకున్నటువంటి ఏదైతే మనకి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది కొంచెం చేతికి అందడానికి కొంచెం లేట్ అవ్వడం. కొంచెం బిల్స్ అనేవి కొంచెం లేట్ అవుతుండడం. అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో మనం అప్పుగా ఇవ్వనివ్వండి, మనకి రావాల్సిన కాంట్రాక్ట్ విషయంలో అవ్వనివ్వండి, ఏదైనా సరే అది మన చేతికి అందడానికి కొంచెం సమయం, కొంచెం చిరాకు, కోపం అనేది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి చాలా ఎక్కువ వస్తుంటది. పనులనేవి సాగుతాయి. కానీ చాలా నెమ్మదిగా సాగుతాయి. దీనికి తోడుగా మన కుటుంబం మీద కూడా నరఘోష అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు కూడా ప్రతి మంగళవారం అవకాశం ఉంటే బుధవారం అవ్వచ్చు, లక్షవారం అవ్వచ్చు, మీకు ఏ రోజైతే వారంలో ఏ రోజైనా సరే మీకు అవకాశం ఉన్నా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకం భార్య పిల్లల పేరు మీద, మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. అలాగే మరీ ముఖ్యంగా అమ్మ నాన్నగారికి కూడా ఆరోగ్య విషయంలో ఏ చిన్న ఇబ్బంది కలిగినా సరే ఒక మంచి వైద్యుని కూడా సంప్రదించడం అనేది మాత్రం మర్చిపోవద్దు ఇంట్లో పెద్దవాళ్ళకి. అలాగే వాళ్ళ పేరు మీద కూడా అభిషేకాలు చేయించుతూ ఉండండి ఆంజనేయ స్వామి గుడిలోని. మన కుటుంబం మీద ఏదైనా నరఘోష ఉన్నా, చెడు ఏవైనా ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నా అవన్నీ కూడా తొలగిపోయి, మరి ముఖ్యంగా మూలా నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అందరూ కూడా ఆయా పాదాల్లో జన్మించిన వారికి అందరికీ కూడా మనకి జులైలో కొంచెం ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఈ నరఘోష వల్ల కొన్ని గండాలు, మరి ముఖ్యంగా మూల నక్షత్రం వాళ్ళు కొంచెం అగ్నికి అనేది కొంచెం దూరంగా ఉండండి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు నీటికి కొంచెం దూరంగా ఉండండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి జులై నెలలో తప్పకుండా తీసుకోవాల్సినట్టు ఉంటుంది. అలాగే మీరు కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దు. ఎందుకంటే మన కష్టాల్లో ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడనేటువంటి విషయాన్ని అయితే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇలా చాలా మంచి మంచి విషయాలు, మరిన్ని చక్కటైన విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి విషయాల కోసం తెలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.